అక్కన్నపేట మండలం గౌరవెల్లి గ్రామ సర్పంచ్గా పాంటాల దాము ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా గౌరవెల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సమస్యగా ఉన్న టాయిలెట్లను నలభై ఐదు రోజుల్లో పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. టాయిలెట్ నిర్మాణానికి భూమి పూజ కూడా చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇదే పాఠశాలలో నేను చదువుకుని ఈ రోజు సర్పంచ్ అయ్యానని, పాఠశాలపై ప్రేమతో టాయిలెట్స్ నిర్మాణానికి పూనుకున్నానని తెలిపారు. అక్కన్నపేట మండలంలోని ఈ పాఠశాలలో అత్యధికంగా మూడు వందల పైచిలుకు పిల్లలున్నారని తెలిపారు. అలాగే గౌరవెల్లి డ్యాం నిర్వాసితుల సమస్యను ఆడపిల్లలకు ఐదు లక్షల రూపాయలు అందేలా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నన్ను నమ్మి ఓట్లు వేసి గెలిపించిన ప్రజలందరికీ శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ మాచర్ల శ్రీనివాస్, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవెల్లి గ్రామంలో నూతనంగా సర్పంచ్గా గెలిపించిన గౌరవెల్లి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఆరు సంవత్సరాల నుంచి మా ఇదే గౌరవెల్లికి చెందిన హై స్కూల్లో టాయిలెట్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్న పిల్లలను చూసి ఈరోజు మొట్టమొదటి.